మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులీయరే జేజేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీయరే జేజేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే పగడాల దుర్గాదేవికి పసుపూలు అద్దరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీయరే జేజేలు పాడరే. మనసైన మా లక్ష్మమ్మకు మందార మాలలు మందార మాలలు చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు చామంతి మాలలు. మనసైన మా లక్ష్మమ్మకు మందార మాలలు మందార మాలలు చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసి దళమాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసి దళమాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీయరే జేజేలు పాడలే జేజేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే నగుమోమి నారాయణకి నైవేద్యం పెట్టరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే మంగళారతులు ఇవ్వరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులు ఇవ్వరే మంగళారతులు ఇవ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే జేజేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే.
కుందనాల వైభవలక్ష్మికి కుంకుమలు దిద్దరే పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులియ్యరే జేజేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు మందార మాలలు చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు చామంతి మాలలు సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసి దళమాలలు సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసి దళమాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులియ్యరే జేజేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులియ్యరే జేజేలు పాడరే. సిరులిచ్చు శ్రీలక్ష్మి జయమంగళం వరలక్ష్మి నీకిదే శుభమంగళం శ్రీమన్మహాలక్ష్మి జయమంగళం హరిప్రియా నీకిదే శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మి జయమంగళం వరలక్ష్మి నీకిదే శుభమంగళం శ్రీమన్మహాలక్ష్మి జయమంగళం హరిప్రియా నీకిదే శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం. పాలకడలిని పుట్టి హరిని చేపట్టిన లోకమాత నీకు జయమంగళం లోకమాత నీకు జయమంగళం. పాలకడలిన పుట్టి హరిని చేపట్టిన లోకమాత నీకు జయమంగళం లోకమాత నీకు జయమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మికి జయమంగళం వరలక్ష్మి నీకిదే శుభమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మి జయమంగళం వరలక్ష్మి నీకిదే శుభమంగళం. శ్రీకరి శుభకరి సర్వసంపత్కరి శ్రీరంగధామేశ్వరికి జయమంగళం శ్రీరంగధామేశ్వరికి జయమంగళం. శ్రీకరి శుభకరి సర్వసంపత్కరి శ్రీరంగధామేశ్వరికి జయమంగళం నిత్య శుభమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మి జయమంగళం వరలక్ష్మి నీకిదే శుభమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మి జయమంగళం వరలక్ష్మి నీకిదే శుభమంగళం. భక్తజనాపాలిని సకల శుభదాయిని కనకధారా నీకు జయమంగళం కనకధారా నీకు జయమంగళం. భక్తజనాపాలిని సకల శుభదాయిని కనకధారా నీకు జయమంగళం కనకధారా నీకు జయమంగళం.
సిరులిచ్చు శ్రీలక్ష్మి జయమంగళం వరలక్ష్మి నీకిదే శుభమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మి జయమంగళం వరలక్ష్మి నీకిదే శుభమంగళం. ఆదిలక్ష్మి నీకు జయమంగళం ధాన్యలక్ష్మి నీకు శుభమంగళం. ధైర్యలక్ష్మి నీకు జయమంగళం గజలక్ష్మి నీకిదే శుభమంగళం. సంతానలక్ష్మి జయమంగళం విజయలక్ష్మి నీకు శుభమంగళం. విద్యాలక్ష్మి జయమంగళం ధనలక్ష్మి నీకిదే శుభమంగళం. అష్టలక్ష్ములకిదే జయమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం. జయ జయమంగళం నిత్య శుభమంగళం. ఆదిలక్ష్మి నీకు జయమంగళం ధాన్యలక్ష్మి నీకు శుభమంగళం. ధైర్యలక్ష్మి నీకు జయమంగళం గజలక్ష్మి నీకిదే శుభమంగళం. సంతానలక్ష్మి జయమంగళం విజయలక్ష్మి నీకు శుభమంగళం. విద్యాలక్ష్మి జయమంగళం ధనలక్ష్మి నీకిదే శుభమంగళం. అష్టలక్ష్ములకిదే జయమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం. జయ జయమంగళం నిత్య శుభమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మి జయమంగళం వరలక్ష్మి నీకిదే శుభమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మి జయమంగళం వరలక్ష్మి నీకిదే శుభమంగళం. శ్రీమన్మహాలక్ష్మి జయమంగళం హరిప్రియా నీకిదే శుభమంగళం. జయ జయమంగళం నిత్య శుభమంగళం. జయ జయమంగళం నిత్య శుభమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మి జయమంగళం వరలక్ష్మి నీకిదే శుభమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మి జయమంగళం వరలక్ష్మి నీకిదే శుభమంగళం. ముత్యాల ముగ్గులు వేసి రతనాల పీటలు వేసి మరుమల్లెల మాలలు అల్లి మావిల్లా తోరణ మల్లి శ్రావణ లక్ష్మి వచ్చే ఓయమ్మో మాయిల వేల్పు నీవే రావమ్మా, మాయిల వేలుపు నీవే రావమ్మా మాయమ్మ. ముత్యాల ముగ్గులు వేసి రతనాల పీటలు వేసి మరుమల్లెల మాలలు అల్లి మావిల్లా తోరణ మల్లి శ్రావణ లక్ష్మి వచ్చే ఓయమ్మా మాయిల వేలుపు నీవే రావమ్మా మాయమ్మ. పొద్దు పొద్దున లేచి శుద్ధిగా స్నానము చేసి తీరొక్క పూలను తెచ్చి నీ పూజలు చేసెదమమ్మ. అభిషేకం అర్చన చేసి కుంకుమ పూజలు చేసి అభిషేకం అర్చన చేసి కుంకుమ పూజలు చేసి పండ్లు పరమాన్నంబు నైవేద్యం పెట్టెదమమ్మ. నీ నోములు నోచెదమమ్మ వరలక్ష్మి, ఓయమ్మ మాయమ్మ, మము చల్లంగా చూడాలమ్మా మాయమ్మ. పొద్దు పొద్దున లేచి శుద్ధిగా స్నానము చేసి తీరొక్క పూలను తెచ్చి నీ పూజలు చేసెదమమ్మ. అభిషేకం అర్చన చేసి కుంకుమ పూజలు చేసి పండ్లు పరమాన్నం నైవేద్యం పెట్టెదమమ్మ. నీ నోములు నోచెదమమ్మా వరలక్ష్మి తల్లి, మము చల్లంగా చూడాలమ్మా మాయమ్మ, మము చల్లంగా చూడాలమ్మా మాయమ్మ. ముత్యాల ముగ్గులు వేసి రతనాల పీటలు వేసి మరుమల్లెల మాలలు అల్లి మా విల్లా తోరణమల్లి శ్రావణ లక్ష్మి వచ్చిందమ్మా ఓయమ్మ మాయమ్మ, మాయిల వేలుపు నీవే రావమ్మా మాయమ్మ. పట్టంచు ఎర్రని చీర పసుపు పారాని పెట్టి ఎర్రనైన గాజులు వేసి ఓడి బియ్యం పోసెదమమ్మ. పట్టంచు ఎర్రని చీర పసుపు పారాని పెట్టి ఎర్రనైన గాజులు వేసి ఓడి బియ్యం పోసెదమమ్మ. నీ రూపం మదిలో నిలిపి నిరతమ్ము నిన్నే తలిచి నీవే మా తల్లివి అంటూ నీ సేవలు చేసెదమమ్మ. నీ రూపం మదిలో నిలిపి నిరతమ్ము నిన్నే తలిచి నీవే మాయమ్మవి అంటూ మీ సేవలు చేసెదమమ్మ. సిరి సంపదలీయగరావా వరలక్ష్మీ ఓయమ్మ, మము చల్లంగా చూడాలమ్మా మాయమ్మ. సిరి సంపదలీయగరావమ్మా వరలక్ష్మి, మము చల్లంగా చూడాలమ్మా మాయమ్మ. ముత్యాల ముగ్గులు వేసి రతనాల పీటలు వేసి మరుమల్లెల మాలలు అల్లి పావిళ్ళ తోరల మల్లి శ్రావణ లక్ష్మి వచ్చింది ఓయమ్మ, మా ఇలవేలుపు నీవే రావమ్మా మాయమ్మ. ముత్యాల ముగ్గులు వేసి రతనాల పీటలు వేసి మరుమల్లెల మాలలు అల్లి మావిళ్ళ తోరణ మల్లి శ్రావణ వరలక్ష్మి వచ్చింది ఓయమ్మ మాయమ్మ. శ్రీలక్ష్మివే మహాలక్ష్మివే శ్రావణ మాసపు వరలక్ష్మివే. శ్రీలక్ష్మివే మహాలక్ష్మివే శ్రావణ మాసపు వరలక్ష్మివే. శ్రీచక్ర స్థిరవాసి శ్రీ వైష్ణవి శ్రీదేవి భూదేవి శ్రీమాధవి సిరిమల్లివి శ్రీవల్లివి సిరులొసగు చల్లని మా తల్లివి. శ్రీచక్ర స్థిరవాసి శ్రీ వైష్ణవి శ్రీదేవి భూదేవి శ్రీమాధవి సిరిమల్లివి శ్రీవల్లివి సిరులొసగు చల్లని మా తల్లివి. శ్రీలక్ష్మివే మహాలక్ష్మివే శ్రావణ మాసపు వరలక్ష్మివే. శ్రీలక్ష్మివే మహాలక్ష్మివే శ్రావణ మాసపు వరలక్ష్మివే.
మందార మల్లెలు చామంతులు మనసారా చేసెదము నీ పూజలు. మందార మల్లెలు చామంతులు మనసారా చేసెదము నీ పూజలు. మది నిలిపేము నీ రూపము మాయమ్మ నీవంటూ నిన్ను కొలిచేము. మది నిలిపేము నీ రూపము మాయమ్మ నీవంటూ నిన్ను కొలిచేము. శ్రీలక్ష్మివే మహాలక్ష్మివే శ్రావణ మాసపు వరలక్ష్మివే. శ్రీలక్ష్మివే మహాలక్ష్మివే శ్రావణ మాసపు వరలక్ష్మివే. 14 భువనాలు పాలించే పద్మాక్షి దేవికి ప్రణామము. 14 భువనాలు పాలించే పద్మాక్షి దేవికి ప్రణామము. పాలించుమా పరిపాలించుమా పసుపు కుంకుమలిచ్చి దీవించుమా. పాలించుమా పరిపాలించుమా పసుపు కుంకుమ ఇచ్చి దీవించుమా. శ్రీలక్ష్మివే మహాలక్ష్మివే శ్రావణ మాసపు వరలక్ష్మివే. శ్రీలక్ష్మివే మహాలక్ష్మివే శ్రావణ మాసపు వరలక్ష్మివే. శ్రీలక్ష్మివే మహాలక్ష్మివే శ్రావణ మాసపు వరలక్ష్మివే. నమో నమస్తే శ్రీలక్ష్మీ, నమో నమస్తే వరలక్ష్మీ, నమో నమస్తే శ్రీలక్ష్మీ, నమో నమస్తే వరలక్ష్మీ. అభయమునిచ్చే ఆదిశక్తివే, నిరతము కాచే నీరజాక్షివే, మము దయచూచే మాతంగివే, మహిమలు చూపే మహాలక్ష్మివే. అభయమునిచ్చే ఆదిశక్తివే, మము నిరతము కాచే నీరజాక్షివే, మము దయచూచే మాతంగివే, మహిమలు చూపే మహాలక్ష్మివే. నమో నమస్తే శ్రీలక్ష్మీ, నమో నమస్తే వరలక్ష్మీ, నమో నమస్తే శ్రీలక్ష్మీ, నమో నమస్తే వరలక్ష్మీ. జగముల నేలే జయలక్ష్మివే, శుభములనిచ్చే సౌభాగ్యలక్ష్మివే. జగముల నేలే జయలక్ష్మివే, శుభములనిచ్చే సౌభాగ్యలక్ష్మివే. సంతసమిచ్చే సంతానలక్ష్మివే, మంగళకరమౌ మహాశక్తివే. సంతసమిచ్చే సంతానలక్ష్మివే, మంగళకరమౌ మహాశక్తివే. నమో నమస్తే శ్రీలక్ష్మీ, నమో నమస్తే వరలక్ష్మి నమో నమస్తే శ్రీలక్ష్మి నమో నమస్తే వరలక్ష్మి. ఆదిలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి విజయలక్ష్మి విద్యాలక్ష్మి ధనలక్ష్మి. ఆదిలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి విజయలక్ష్మి విద్యాలక్ష్మి ధనలక్ష్మి. నమో నమస్తే శ్రీలక్ష్మి నమో నమస్తే వరలక్ష్మి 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 నమో నమస్తే శ్రీలక్ష్మి నమో నమస్తే వరలక్ష్మి.